వైజాగ్ వైపు నుంచి రాజమండ్రి వైపు ఆయిల్ ట్యాంకర్లు తరలిస్తున్న గంజాయిని గురువారం సాయంత్రం కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్గేట్ వద్ద పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు శుక్రవారం కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశం నిర్వహించారు. పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి మాట్లాడుతూ వాహన తనిఖీల్లో భాగంగా ఆయిల్ ట్యాంకర్లు తరలిస్తున్న నలభై మూడు ప్యాకెట్లలో ఎనభై నాలుగు పాయింట్ అరవై ఆరు కేజీల గంజాయిని స్వాధీనపరుచుకుని ముగ్గురిని అరెస్ట్ చేశామన్నారు. దీని విలువ నాలుగు పాయింట్ ఇరవై మూడు లక్షల రూపాయలు ఉంటుందన్నారు. అలాగే ఆయిల్ ట్యాంకర్ను స్వాధీనం చేసుకున్నామన్నారు. మరో ఇద్దరు ముద్దాయిలు పరారయ్యారని వారిని తొందరలోనే పట్టుకుంటామన్నారు. పట్టుబడిన వారిలో ఇద్దరిపై గతంలో గంజాయి కేసు నమోదయ్యాయని డీఎస్పీ వివరించారు.
Age thirty five years, caste by Muslim, near Thondupazha village, Idukki district, Kerala. So వీళ్ళు కాకుండా ఇంకొక ఇద్దరు ముద్దాయిలు పరారీలో ఉండడం జరిగింది. వాళ్ళని కూడాను మా యొక్క టీంలు అతి త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి మా ఎస్పీ గారు అయినటువంటి విక్రాంత్ పాటిల్ సార్ యొక్క ఆధ్వర్యంలో మన స్టేట్ వైడ్, డిస్ట్రిక్ట్ వైడ్ మనం స్పెషల్గా టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. దాని పరంగానే హైవే మీద ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడా, మన సబ్ డివిజన్లో ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడాను ట్వంటీ ఫోర్ అవర్స్ కూడాను స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి. సో దయచేసి గంజాయి ఇన్ఫర్మేషన్ ఉన్నా, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు వివరాలు ఉన్నా మాకు తెలియజేయాల్సిందిగా కిర్లంపూడి పోలీసు వారి తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం. ఈ కేసులో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయినటువంటి మా సిఐ జగ్గంపేట వారు, ఎస్ఐ కిర్లంపూడి వాళ్ళు, అదేవిధంగా మా కిర్లంపూడి స్టాఫ్ వాళ్ళందరినీ కూడాను మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. పరారీలో ఉన్నటువంటి ఇద్దరు ముద్దాయిలను కూడా మేము అతి త్వరలో పట్టుకుంటామని తెలియజేస్తున్నాం. నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీలతో ఒక లారీని మనం సీజ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర seven
వెహికల్తో కలిపి seven lakhs.
one A M thirty two seventy నైన్ను ఒక సెల్ ఫోన్ను, ఒక వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తి సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి, అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్ర నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకొని వెళ్తుండగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర వచ్చేస వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జేఎఫ్సి కోర్టు ప్రత్తిపాడు వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం. పట్టుబడినటువంటి ప్యాంగి సన్యాసరావు, కైసర్ల దివాకర్ అనే వారిపై ఇదివరకే గంజాయి కేసులు ఉన్నాయి. అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు ఏ టూ అయినటువంటి ప్యాంగి సన్యాసరావు, ఈయన alias sun Santosh, caste by Kondareddy, son of Pasulu, age twenty two years, ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఏ త్రీగా Kaisarla Divakar, son of Rajubabu, age twenty two years, caste by Koppula Velama, ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్కొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి. ఇంకా ఇంకొక person Ansal Hanifa alias Ansal T H, son of Hanifa.